హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. జీవితం ఎంత బిజీగా తయారైందంటే కనీసం రోజులో ఒక్కసారైనా పంచేంద్రియాలను మనసారా ఆస్వాదించలేనంతగా. దీనికోసం వేరెక్కడికో వెళ్ళని అవసరం లేకుండా ఇంట్లోనే ఉంటూ ఏం చేయవచ్చు అనేది నిపుణులు కొంతమంది చెప్తున్నారు. కిటికీలకు ఉన్న కర్టెన్ల నుంచి వచ్చే వెలుగుల్ని, అక్కడే ఉన్న మనీ ప్లాంట్ని రోజులో కొద్ది నిమిషాలైనా గమనించండి. వంటగది గట్టు మీద బుట్టలో ఆరెంజ్లను పెట్టండి. ఫ్రిడ్జ్ మీద ఉండే బొమ్మల్ని మార్చండి. ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ కట్టించి ఉంచండి. ఇంటా బయట ఉండే తాజా పూలని తనివి తీరా చూడండి. ఉదయం పూట వెలిగించిన అగరబత్తీలు, సాయంత్రం ధూపం, వంటగదిలో అప్పుడే దంచిన మసాలా దినుసులు, తాజా కొత్తిమీర అన్నింటా పరిమళాలే కనిపిస్తాయి. సువాసనలు పంచే కొవ్వొత్తులు వచ్చాయి. వేయించిన లవంగాలను ఒక ఆరెంజ్కి గుచ్చితే గది మొత్తం సుగంధ పరిమళాలు వస్తాయి. సో ఇలాంటి వాటిని కూడా మిస్ అవ్వకుండా గమనించండి. అలాగే స్పర్శలో ఉన్న మహత్తు వేరు. హాయిగా గార్డెన్, టెర్రస్ పైన గడ్డిలో పాదరక్షలు లేకుండా నడవండి. ప్రకృతి నుంచి ఏవైతే వస్తాయో పండ్లు, పూలు, ఆకులు, కొమ్మలు, వాటిని తాకండి. ఎంతో ఉపశమనం లభిస్తుంది. అలాగే ఉగాది తర్వాత షడ్రుచులు అనేవి ఉన్నాయో వాటి సంగతి మర్చిపోతాం. తీపి, చేదు, పులుపు ఈ రుచుల్ని ఆస్వాదించి ఎన్నాళ్ళైంది? ఈ రోజు నుంచి ఏం తింటున్నా మీరు ఆ తినే రుచిని గమనించండి అని చెప్తున్నారు. అలాగే పల్లెల్లో ఉండే జీవజాతులు అంటే చెట్టు, చేమ నుంచి ఎన్నో రకాల శబ్దాలు మన చెవిన పడుతూ ఉంటాయి. నగరాల్లో రణగొణ ధ్వనులు, టీవీ, ఫోన్ల నుంచి వచ్చే శబ్దాలే ఎక్కువగా ఉంటాయి. సో ఇకనైనా బాల్కనీలో విండ్ చైమ్స్ ఏర్పాటు చేసుకోండి. అంటే పక్షులు వచ్చి వాళ్తాయి. రోజు గింజలు వేస్తే కొన్ని పక్షులు వస్తాయి. వినసం పైన ఆ శబ్దాల కోసం ప్రయత్నించండి. ఇలా సో మిమ్మల్ని మీరు రీఫ్రెష్ చేసుకోండి అని నిపుణులు చెప్తున్నారు.